నమస్తే, మీరు చూస్తున్నది జే సిక్స్ న్యూస్ మీడియా. ఇక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. అకాల వర్షంతో తడిసిన ధాన్యాన్ని ప్రభుత్వం కొనుగోలు చేయాలంటూ రైతులు రోడ్డెక్కారు. గత ఇరవై రోజులుగా రోడ్లపైనే ధాన్యం వర్షం నానుతూ ఎండకు నిండుతూ ఉన్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. తడిచిన ధాన్యాన్ని షరతులు లేకుండా వెంటనే కొనుగోలు చేయాలని రైతులు డిమాండ్ చేశారు. కలెక్టర్, ఆర్డీఓ రావాలంటూ డిమాండ్ చేశారు. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణంలోని ఆలూరు బైపాస్ వద్ద రైతులు రాస్తారోకో నిర్వహించారు. అకాల వర్షంతో తడిచిన ధాన్యాన్ని వెంటనే కొనుగోలు చేయాలంటూ రైతులు డిమాండ్ చేశారు. కలెక్టర్, ఆర్డీఓ రావాలంటూ నినాదాలు చేశారు. వాహనాలకు అడ్డంగా పడుకొని రైతులు నిరసన వ్యక్తం చేశారు. పోలీసులకు రైతులకు మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. ఒక దశలో పరిస్థితి ఉద్రిక్తతగా దారితీసింది. గత ఇరవై రోజులుగా కొనుగోలు కేంద్రంలో ధాన్యాన్ని కొనుగోలు చేయడం లేదంటూ రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆర్డీఓ రాజాగౌడ్ సంఘటనా స్థలానికి చేరుకొని రైతులతో చర్చించారు. తడిసిన ధాన్యాన్ని రైతులు స్వయంగా ఆర్డీఓను తీసుకెళ్లి చూపించారు. ధాన్యాన్ని సకాలంలో కొనుగోలు చేసే విధంగా చర్యలు చేపడతామని ఆర్డీఓ అన్నారు. ఈ నిరసనలో ఆర్మూర్ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆశనగారి రాజేశ్వర్ రెడ్డి, కిసాన్ బీజేపీ నాయకులు నూతల శ్రీనివాసరెడ్డిలతో పాటు పలువురు మద్దతు తెలిపారు. చూస్తూనే ఉండండి మీ జే సిక్స్ న్యూస్ మీడియా.
ఒక్కటి ఒక్కటి సార్, మీరు అట్లనే కాదు సార్, సార్ ఇది చెయ్యకండి సార్, ప్లీజ్. మీరు చెయ్యకండి, చూడండి. మీరు అది చూడండి సార్, మీరు అది చూడండి, మీరు అది అది చూడండి. అట్లనే కాదు, అక్కడ పరిస్థితి ఏంటో చూడండి. మేము ఈడ అట్ల పరిస్థితి చూడండి సార్. ఆ అంబులెన్స్ ఉన్న మేము ఇస్తాం, అంబులెన్స్ కోసం, అరే అంబులెన్స్ కోసం సార్, సార్ అంబులెన్స్ కోసం ఇస్తాం.
సార్ తరుగు తీస్తున్నారు. ఇంట్లో నిన్నదంటే తడిసిపోయింది, అది వేరే లెక్క సార్. నిన్న తడిసింది, నిన్న తడిసింది ఏమున్నా పది రోజులు అవుతుంది మేస్త్రి వచ్చి, పది రోజుల నుంచి ఇక్కడ ఉంటుంది. మేము ఇక్కడ రైతులని రైతు వడ్లు కోసి ఇక్కడ పిఎస్సిఎస్ కింద వేసి ఇరవై రోజులు అవుతుంది సార్. ఇది ఎండాకాలం కోసిన అట్లు ఒకటి రెండు రోజులకే మ్యాచ్ వస్తుంది. మ్యాచ్ వచ్చే తొందరగా వెంటనే లేపాలి. ఈ రోజుకి ఇరవై రోజులు అవుతుంది సార్. మరి కనీసం అట్లని కాంట కూడా లేరు, అంటే లింపలేరు లింపలేరు లింపిన అట్లని లోడ్ చేసి పంపిస్తలేరు. ఇరవై రోజులు అవుతున్నది. ఈ రోజు రెండు సార్లు వర్షం ఆ, ఇది మ్యాచ్ ఇప్పుడు ఈ అడ్లు అట్లని నూకలు అవుతాయి, ఎక్స్ట్రా రోజులు అవుతే నూక పలిగిపోతుంది. అట్లా నూక క- పడిపోవడం వల్ల అక్కడికి కిందికి వెళ్ళిన లడ్లు అక్కడ కూడా మళ్ళీ లడ్లు కర్త మీద మళ్ళీ ఎక్స్ట్రా లాస్ చేస్తున్నారు మమ్మల్ని. ఇక్కడ క- కర్త తీసేసి మళ్ళీ అక్కడ- ఇక్కడ కర్త తీసేసి రేడియేషన్ కర్త అయిపోయింది. అక్కడ గిన్నెకి పోయినాక అవి నూకలు అవుట్లు అక్కడ గిన్నె వాళ్ళు ఒప్పుకోక మళ్ళీ అక్కడ మీద మా పైన మా అట్లే మళ్ళీ ఎక్స్ట్రా కటింగ్ చేసి మమ్మల్ని లాస్ చేస్తున్నారు. ఇక్కడ అది.